నమస్తే అండి, welcome to people media. మనతో ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారురాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు stalin గారు మనతో ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మేడం?
బాగున్నా.
సో ముందుగా stalin అనే పేరు అంటే బై బర్త్ మీకు పెట్టిందా లేకపోతే ఎలా?
లేదండి, stalin యూత్ అసోసియేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవరు వస్తున్నారు అంటే stalin వస్తుంది అని అట్లా ప్రజలు పెట్టిన పేరు stalin.
ఓకే
So Krishnaveni.
okay, మీ అసలు పేరు? Krishnaveni. Okay, Krishnaveni నుంచి stalin గా మారారనమాట.
Yes yes.
Yeah, okay madam, ఇప్పుడు మనం మ్యాటర్లోకి వచ్చేస్తే కనుక ప్రజెంట్ ఎక్కడైనా ఏదైనా జరుగుతుంది, మొత్తం ప్రపంచ దేశాలన్నీ ఒకవైపు చూస్తున్నాయంటే మన భారతదేశం వైపు ఇండియా పాకిస్తాన్ గొడవ, యుద్ధమే జరిగింది, గొడవ కూడా కాదు, యుద్ధమే స్టార్ట్ అయింది. యుద్ధం జరిగింది, వాళ్ళు మన మీద అటాక్ చేశారు, మన వాళ్ళు అటాక్ చేశారు, అంతా బాగానే ఉన్నా మరి సడన్ గా యుద్ధం ఆపేశారు. మధ్యలో ఇప్పుడు ఈ trump వచ్చి నా వల్లే నేనే ఆపేశాను యుద్ధాన్ని, నేనే ఏదో మంచి చేశాను అన్నట్టుగా, అంటే ఎవరి వర్షన్ వాళ్ళు చెప్తున్నారు. కొంతమంది ఏమో ఈ యుద్ధాన్ని ఎలా చూస్తున్నారంటే రెండు ప్రభుత్వాల మధ్య రచ్చ కింద కొంతమంది చూస్తున్నారు. అసలు మనం దీన్ని ఏ కోణంలో చూడాలంటారు?
ఇది రాజకీయ రచ్చ.
ఓకే.
కరెక్ట్గా చెప్పాలంటే రాజకీయ రచ్చ. ఎందుకంటే pakistan వాళ్ళు ఇంతకు ముందు కూడా చాలాసార్లు దాడి చేసిండ్రు, కానీ ఏ రోజు ఎవరు పట్టించుకోలేదు.
అవును
ఈసారి ఎక్కడైతే యుద్ధం జరిగిందో, ఎక్కడైతే తెలంగాణ మన ఇండియన్స్ని చంపేశారో అక్కడ every day security, full security ఉంటుంది.
అవును.
అక్కడ గైడ్ చేసే వాళ్ళని కూడా డైలీ 4 times check చేస్తారు. కానీ ఎప్పుడైతే ఈ వీళ్ళని చంపడానికి ఉగ్రవాదులు వచ్చిండ్రో ఆ రోజు ఒక్క సెక్యూరిటీ కూడా లేదు. ఎందుకు లేదు? తప్పెవరిది? modi చేసింది తప్పు. ఎప్పుడు సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో ఆ రోజు ఎందుకు సెక్యూరిటీ లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి చావు, వీళ్ళందరి చావు కారణం modi.
ఓకే, అంటే ఇప్పుడు ఒక్క ప్రభుత్వ అధికారి ఒకరు ఉంటే అంటే ప్రతి చోటికి వెళ్ళి వాళ్ళు లీడ్ తీసుకుని చేయలేరు కదా మేడం.
ఎస్,
అంటే ఇప్పుడు మీరు చెప్పేది ఎలా ఉందంటే మొత్తం దీనికి కారణం modi అంటారా లేకపోతే భద్రతా లోపం వల్ల జరిగింది అంటున్నారా?
భద్రతా లోపమే. modi కరెక్ట్గా చూస్తే భద్రతా లోపము అక్కడ ఉండకుండా ఉండేది అసలు. ఎందుకు భద్రతా లోపం వచ్చింది మరి అక్కడ? ఆ రోజు ఎందుకు భద్రత లేదు అక్కడ? స్మాల్ క్వశ్చన్, ఎందుకు భద్రత ఆ రోజు లేదు అంటే ఇలాంటిది ఏదో జరుగుతుంది అని ముందే ఇంటిమేషన్ ఉంది కాబట్టి అక్కడ భద్రత లేదు.
ఓకే, సో అంటే ఇప్పుడు ఇంటిమేషన్ ఉంది, ఇవన్నీ జరిగినాయి అంటే వాళ్ళకి నీళ్లు ఆపేయడం ఇలా ఇవి కూడా కొంచెం సీరియస్ డెసిషన్స్ తీసుకున్నారు కదా.
అలా ఆపేస్తే ప్రజలు రారు కదా.
Okay,
They have to kill the people, only Indians. So water, తిండి అవన్నీ మానేస్తే అక్కడికి పీపుల్ ఎట్లా వస్తారు? రారు కదా. వాళ్ళకి సెక్యూరిటీ ఒకటే కదా ముఖ్యం. సెక్యూరిటీ లేదు కాబట్టి చంపేశారు. మరి అడిగి అడిగి చంపేశారు. అది ఎంతవరకు కరెక్ట్?
ఇంత మన ఇండియన్స్ చనిపోతుంటే ఇప్పుడు మన modi గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచి నిర్ణయం. pakistan లో ఉగ్రవాదులు లేకుండా అంతం చేస్తా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడు కదా, చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏదో ఒక దానికి శాశ్వత నిర్ణయం అనేది ఉంటది. సో modi గారు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా ఏకీభవిస్తున్నాం. సో కరెక్ట్ టైంకి ఈ ఉద్యమం ఆపడానికి, దీన్ని ఆపడానికి trump గారు దిగిండ్రు. ఎందుకు దిగిండ్రు? trump కి ఏం అవసరం? ఇండియన్స్ చనిపోయినప్పుడు trump ఎందుకు ఆపలేదు? ఆయన ఎందుకు అడగలేదు? ఈరోజు మన ఇండియన్ వాళ్ళు ఇంతమంది చనిపోతే trump ఎందుకు మన ఇరుగురి మధ్యలో మూడో వ్యక్తి వచ్చి సంధిపరుస్తున్నాడు? ఆయనకేంటి లాభం?
ఎందుకంటే modiకి trump ఒక మంచి సంబంధం ఉంది, అంటే ఒక ఫ్రెండ్లీ నేచర్ వాళ్ళిద్దరి మధ్య ఉంది, అందువల్ల వచ్చాడని అనుకోవచ్చు కదా.
నో, అందువల్ల వచ్చేవాడైతే pakistan వాళ్ళు చంపినప్పుడే వచ్చేవాడు. pakistan వాళ్ళు ఇండియన్స్ వాళ్ళని చంపినప్పుడే వచ్చేవాడు. మరి అప్పుడు రాలే. ఎప్పుడైతే మన ఇండియన్స్ ఉద్యమం స్టార్ట్ చేసిండ్రో, ఎప్పుడైతే యుద్ధం స్టార్ట్ చేసిండ్రో, ఎప్పుడైతే వాళ్ళ ప్రజలు చావడం మొదలైండ్రో అప్పుడు trump దిగిండు. వీళ్ళిద్దరిది ఫ్రెండ్షిప్ అని ఎట్లా అనుకుంటావు? పోనీ ఇండియా మీద అంతా ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు మీ అమెరికా నుంచి ఇండియన్స్ని ఎందుకు ఎలగొడుతున్నావు? ఇండియన్స్ని ఎందుకు ఎలగొడుతున్నావు? నీకు ఇండియా మీద ప్రేమ ఉన్నప్పుడు ఇండియాకి నువ్వు ఒక బిజినెస్ ఇస్తా అని చెప్పేసి మా ఇరుగురి మధ్యలో, pakistan కి ఇండియన్కి మధ్యలో నువ్వు సమ్మి కుదిరిచ్చినప్పుడు నువ్వు మా ఇద్దరికి బిజినెస్ ఇస్తా అన్న మనిషివి, మా ఇండియన్స్ని నువ్వు అమెరికా నుంచి ఎందుకు ఎలగొట్టినావు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మనుషులను అక్కడ ఉండని అన్నోడివి నువ్వు ఈరోజు మాకు బిజినెస్ ఇస్తావా? కరెక్టేనా? కరెక్టేనా అని అడుగుతున్నా.
అంటే వాళ్ళ దేశ పౌరసత్వాన్ని ఆయన కాపాడుకుంటున్నాడు.
అంటే మాది మేము కాపాడుకోలేమని నువ్వు మధ్యలో వచ్చినావా? అంటే మాకు ఆ సత్తా లేదని నువ్వు మధ్యలో వచ్చినావా? లేకపోతే pakistan మొత్తం అట్టడుగు మునిగిపోతుంది, మాకు ఇంకా ఏవి సరఫరా చేయడానికి ఉండదు, మాకు బిజినెస్ చేయడానికి వేరే వాళ్ళు ఉండరు, కాబట్టి ఇది ఇండియన్ వాళ్ళతోటి సమ్మి కుదిరిస్తేనే బాగుంటది అని చెప్పేసి వచ్చినావా? What is your mind? నీ మైండ్లో ఏముంది? మా ఇండియన్ మీద లేని ప్రేమ నీకు pakistan మీద ఎందుకుంది? చనిపోయింది మా వాళ్ళు, బాధపడుతుంది మేము, మధ్యలో నువ్వు వచ్చి సమ్మి కుదిరియాల్సిన అవసరమే ఉంది. ఓకే రైట్, నువ్వు సమ్మి కుదిరించినావు, చాలా బాగుంది, నైస్. రెండో వ్యక్తులు కొట్లాడితే మూడో వ్యక్తి వచ్చి మన దాంట్లో ఎవరైనా సమ్మి కుదిరిస్తారు, అది బాగుంది, మేము కూడా అది ఓకే ఒప్పుకుంటాను. ఏం సమ్మి కుదిరించినావు? బిజినెస్ ఇస్తావా అంటే ఈ బిజినెస్ వల్ల మళ్ళీ యుద్ధం జరగాలి, మళ్ళీ కొట్లాడుకొని మళ్ళీ చావాలి, ఇయర్లీ వన్స్ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి, కొట్లాడుతూనే ఉంటుంది. దానికి ఇది పరిష్కారం కాదే. trump మాకు ఒక పరిష్కారం చూపాలి.
ఇప్పుడు మాకు ఒక హామీ ఇవ్వాలి. ఏమని ఇవ్వాలి? ఇక మీదట ఇండియన్ వాళ్ళకి ఎలాంటి హాని, pakistan వాళ్ళకి ఉగ్రవాదుల వల్ల ఎలాంటి హాని ఇండియన్ వాళ్ళకి జరగదని చెప్పి లిఖితపూర్వకంగా ఆయన మధ్యలో ఉండి ఒక హామీ ఇవ్వాలి. మేం కోరుకునేది ప్రాణాలు, బిజినెస్లు కాదు. అవునా? ప్రాణాలను వదిలేసి నువ్వు బిజినెస్ మీద మైండ్ పెట్టి మా ప్రాణాలను వదులుతున్నావు అంటే కరెక్ట్ కాదు. నువ్వు వచ్చిన సమ్మె కరెక్ట్ చెయ్యి. చెయ్యాలనుకుంటే వాళ్ళ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది జరగదని చెప్పి లిఖితపూర్వకంగా రాసి అప్పుడు ఈ సమ్మెను ఆపుతారు. కాదు కూడదు అని చెప్పేసి ఇలాంటిది ఏం జరిగినా మళ్ళీ యుద్ధం మొదలవుతుంది. మొదలుగాక ఊరుకోదు. pakistan మొత్తం పీకిస్తాన్ చేసే వరకు ఊరుకోదు మన ఇండియా, 100%.
trump మీరు డిమాండ్ చేస్తున్నారు. సో ఆయన లిఖిత పూర్వకంగా రాసిస్తాడు, రాసిస్తే ఓకేనా?
ఓకే,
అవ్వదని గ్యారంటీ ఏంటి?
అవదు. అసలు మధ్యలో ఎందుకు వచ్చిండు? మళ్ళీ మధ్యలో ఎందుకు వస్తున్నాడు? ఆయనకి ఏం అవసరం మధ్యలో రావడానికి? pakistan కి trump కి ఏదో ఒక రిలేషన్ ఉంది, అందుకనే trump దిగిండు. ఏదో ఒక రిలేషన్ ఉంది కాబట్టి trump దిగిండు. ఇంతకు ముందు కూడా మన వాళ్ళు చంపిండ్రు కానీ రాలేదు. ఎందుకంటే మన ఇండియన్స్ అప్పుడు అంత పవర్ఫుల్ గా అంత పక్కడ్బందీగా ప్లాన్ చేయలేదు కాబట్టి.
సో ఇంతకు ముందు యుద్ధం చేసినప్పుడు trump అధీనంలో ఉన్నాడా?
ఉన్నాడు కదా, ఉన్నాడు కదా.
ఆయన అధికారంలో ఉన్నారా? ఓకే
ఒక మంచి పని చేయడానికి అధికారమే కావాల్సిన అవసరం లేదు. యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ గా మన ఇండియాకి ఎంతో ఎంతో బిజినెస్ చూస్తున్నాడు కాబట్టి, యాజ్ ఎ ఒక హ్యూమన్ బీయింగ్ గా మన ఆయన ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి సమ్మె చేయాల్సింది. అలా చేయకుండా ఈరోజు వాళ్ళకి సపోర్ట్ చేసి మమ్మల్ని కించపరిచి మాకు బిజినెస్ ఇస్తాను, చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన పోతే పోయింది, మీకు బిజినెస్ ఇస్తాను మాట్లాడుతున్నాడు trump. trump మాకు ఒక హామీ ఇవ్వాలి. ఏమని? ఎప్పుడైతే మా ఇరువురి మధ్యలో సమ్మెకు దిగిండో దానికి పరిష్కారం కావాలి. బిజినెస్ ఆ పరిష్కారం కాదు. మా ఈ ప్రాణాల కోసం పోరాడుతుంది మా ఇండియా ఆర్మీస్, అంతేగాని బిజినెస్ కోసం కొట్లాడట్లేదు. కాబట్టి ఈ యుద్ధాన్ని ఎట్లయితే ఆపిండో అదే విధంగా ఆయన లిఖితపూర్వకంగా మాకు ఒక హామీ ఇవ్వాలి. ఇక మీదట మా ఇండియన్లో ఒక చీమ కూడా ఈ pakistan నుంచి, ఈ ఉగ్రవాదుల నుంచి హాని జరగదు. దీనివల్ల ఏదైనా హాని జరిగితే ఇక మీదట pakistan లేకుండా పీకిస్తాన్ అని చెప్పేసి రాసి లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాలి. లేదు అది ఆయనతో కాదు అని అనుకుంటే పక్కకు జరగమనండి. 100% మళ్ళీ వార్ స్టార్ట్ అవుతుంది.
ఓకే మేడం, ఇప్పుడు trump సంగతి కాసేపు మనం పక్కన పెడదాం. సో అసలు ఇప్పుడు మెయిన్ మ్యాటర్ వచ్చేసి modi గారు. ఆయన అయితే ఎవరైతే ఉన్నారో చాలా మంది నెటిజన్స్ ఏమంటున్నారంటే ఇది రెండు ప్రభుత్వాలు ప్రస్తుతం ఉన్న ఏవైతే కరువు కాటకాలు ఉన్నాయో వాటన్నింటి నుంచి దారి మరచడానికి మాత్రమే యుద్ధాన్ని స్టార్ట్ చేశాయి, యుద్ధాన్ని ఆపినాయని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది అలా కావాలని స్టార్ట్ చేస్తే వాటర్ ఆపడం కానీ, pakistan వాళ్ళని రిటర్న్ పంపించడం కానీ చాలా వరకు తీసుకున్నారు కదా, ఇవన్నీ తీసుకోరు కదా అని రెండు వర్గాలు మాట్లాడుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఏం తీసుకోవాలి?
కాంగ్రెస్ ప్రభుత్వం జిహాద్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు ముస్లిం ప్రభుత్వం, అవునా? 10 సంవత్సరాల నుంచి లేని ఈ గొడవలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే జరుగుతున్నాయి, అవునా?
ఓకే.
మరి ఇది రాజకీయ రంగం అందామా లేక కుట్రపూరితంగా చేస్తుందామా?
అంటే ఇది ఒక స్టేట్ కదా, modi గారు అంటే ఒక స్టేట్ కి సంబంధించిన వాళ్ళు కాదు కదా.
స్టేట్ కదా అని సెంట్రల్, స్టేట్కి ఎంత అవసరమో సెంట్రల్ కూడా అంతే అవసరం, అవునా? స్టేట్ ఎంత నిధులు శాంక్షన్ చేస్తుందో సెంట్రల్ కూడా అంతే నిధులు శాంక్షన్ చేస్తుంది. స్టేట్కి సెంట్రల్కు తాడుకు పుస్తకు ఉన్న బంధం
ఓకే.
100%. తాడు లేనిది పుస్తకం ఉండదు, పుస్తకం లేనిది తాడు ఉండదు. ఎవరైనా సరే స్టేట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా సెంట్రల్కి కూడా హెల్ప్ చేయాల్సిందే, సెంట్రల్లో ఉన్న వాళ్ళు స్టేట్కి హెల్ప్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు modi గనక వాళ్ళకి హెల్ప్ చేస్తుండు అనుకున్న వాడైతే ఈరోజు ఇంత యుద్ధ భూమిని దించేవాడే కాదు. లేని దానికి పోని దానికి చెప్పకూడదు. యుద్ధ భూమిని చేసేవాడు కాదు, అంతమందిని చంపేవాళ్ళు కాదు, ఈ యుద్ధం ఇలా జరిగేదే కాదు. యుద్ధం జరుగుతుంది కాబట్టి pakistan వాళ్ళు చనిపోతున్నారు కాబట్టి trump కు భయమేసి మనతో సమీకుదిరించుకోవడానికి వచ్చిండు. pakistan వాళ్ళు మన ఇండియన్ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ని చంపేటప్పుడు పెళ్ళి ఒక 1 వీకే అయింది, అక్కడ పర్యటనకు పోయిన పాపానికి నా భర్తని చంపొద్దు అని వేడుకుంటుంటే కూడా విచక్షణ రహితంగా వాళ్ళ భర్తని ఒక భార్య ముంగటనే చంపేసిండు కదా. అది ఎంత బాధాకరమో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక ఆడబిడ్డ అక్కడ విలవిలలాడుతుంటే కూడా అసలు ఎవడు పట్టించుకున్న నాదుడే లేడు. ఇప్పుడు pakistan వాళ్ళని మన ఇండియన్ ఆర్మీ చంపుతుంటే వాళ్ళు దండం పెడుతున్నారు, మొత్తుకుంటున్నారు, పాపం తెలియని వాళ్ళని చంపుతున్నారు అంటే మొన్న పర్యాటకుడికి ఏం పాపం తెలుసు అని చంపిండు అడుగుతారు కదా. ఏ పాపం తెలియని వాళ్ళని ఎందుకు చంపిండు? మీకేమన్నా పగ ఉంటే, మీకేమన్నా ప్రతీకారాలు ఉంటే, మీకేమన్నా విభేదాలు ఉంటే మీ మీద ఎవరైతే పగలు పంచుకున్నారో వాళ్ళని చంపండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి మీ దమ్ముంటే. అంతేగాని పర్యాటకుల మీద వాళ్ళ మీద పడి వాళ్ళని చంపడం అనేది పద్ధతి కాదు. pakistan కి అసలు ఎన్నిసార్లు ఇండియన్ చేతిలో ఓడిపోయినా కూడా ఇంకా బుద్ధి జ్ఞానం అనేది వాళ్ళకి రాలేదు, ఇక మీదట రాదు కూడా. కాబట్టి ఇంతమంది చనిపోతుంటే, ఈ రోజు pakistan వాళ్ళు చనిపోతుంటే trump కి ఎంతైతే బాధ అనిపించిందో, ఇండియన్ వాళ్ళు చనిపోతుంటే కూడా మన వాళ్ళకి అంతే బాధ అనిపించి ఆర్మీ దిగింది. కాబట్టి ఒకవేళ ఏమాత్రం బుద్ధి జ్ఞానం కనుక ఈ trump కు ఉంటే ఈ యుద్ధాన్ని ఆపొద్దు. ఒకవేళ యుద్ధాన్ని ఆపాలనుకుంటున్నాడు ఖచ్చితంగా దీనికి శాశ్వత నిర్ణయం తీసుకొనే ఆపాల. మాకు ఖచ్చితంగా లిఖితపూర్వకంగా ఆయన ఈ సమ్మెను ఎట్లయితే ఆపుతుండో లిఖితపూర్వకంగా ఇక మీదట మా ఇండియాలో ఒక చీమ కూడా హాని జరగకుండా హామీ ఇస్తున్నా అని చెప్పేసి ఆయన లిఖితపూర్వకంగా రాసి ఇస్తేనే ఈ యుద్ధం ఆగుతుంది. ఈ ఉగ్రవాదుల వల్ల, ఈ pakistan వాళ్ళ వల్ల ఇంత కూడా హాని జరగదు, దానికి నాది బాధ్యత. ఒకవేళ వాళ్ళ వల్ల ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఏమైనా జరిగినా కూడా మొత్తం pakistan నే పీకిస్తానని చెప్పేసి లిఖితపూర్వకంగా రాసిస్తే మేమందరం ఒప్పుకుంటాం.